తెరవబడుతుంది. ఆ లోపల నుంచి భయంకరమైనటువంటి దుర్గంధము వాసన వరకు వస్తూ ఉంటది. లోపల నుంచి భయంకరమైన కేకలు అరుపులు వీళ్ళు వింటూ ఉంటారు. అక్కడి నుండి కాలుతున్నటువంటి ఆ అగ్ని, ఆ మంటలకు, ఆ సెగకు వీళ్ళు కూడా ఇక్కడ కాలిపోతా ఉంటారు. అయితే మనం ఎట్లా తీర్పు దినం ఒకటి ఉన్నదని నమ్ముతామో, ఇస్లాంలో కూడా తీర్పు దినం ఒకటి ఉన్నదని నమ్ముతారు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. హల్లెలూయా, హల్లెలూయా. అట్లాంటి ఆచారాలు, అట్లాంటి కట్టుబాట్ల మధ్య నేను కొనసాగించబడుతూ ఉండేవాడిని. ప్రతి సంవత్సరము మహబూబ్ సుబాని జెండాలు తీసేవాళ్ళం మేము. ప్రతి సంవత్సరము మహబూబ్ సుబాని జెండాలు తీస్తాము. జెండాలు తీసినప్పుడు కనీసము మా చుట్టుపక్కల పేటలో మూడు వేల మందిని పిలిచి వాళ్లకు జెండాలు తీసినటువంటి ఆ మరుసటి రోజు భోజనాలు ఏర్పాటు చేసి, పెద్ద బ్యాండ్ మేళం ఏర్పాటు చేసి ఆ జెండాలను ఊరేగించుకుంటూ తీసుకుని వెళ్ళి యాప చెట్టు దగ్గర పెట్టొచ్చే వాళ్ళము. అటువంటి భక్తి నియమాలలో నేను కొనసాగించబడుతూ ఉన్నాను ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అయితే యవన ప్రాయం వచ్చింది. యవన ప్రాయం వచ్చిన తర్వాత నా యొక్క భక్తి నన్ను మంచి మార్గంలో నడిపించలేదు. నా భక్తి నాలో కుల పిచ్చిని పుట్టించింది, నాలో జాతి పిట్టి పిచ్చిని పుట్టించింది, మత పిచ్చిని పుట్టించింది. ఈ యొక్క లోకంలో గొప్పవాడు ఎవడంటే ఇస్లాము, ముస్లిమే గొప్పవాడు, వాడే రాజు, వాడే పెద్ద, ఈ ప్రపంచాన్ని పరిపాలించాల్సింది వాడే, వీళ్ళందరూ వచ్చి మన దేశంలో మన దగ్గర బ్రతుకుతా ఉన్నారంటే ఒక భయంకరమైన గుడితనంలో నేను కొనసాగించబడుతున్నటువంటి దినాలు అవి. ఆ సమయంలోనే చెడు సహవాసాలు ప్రారంభమైన ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చిన్నగా సిగరెట్ అలవాటైంది, తర్వాత మందు అలవాటైంది, ఆ కాస్త మందు కాస్త గంజాయి అలవాటైపోయింది, గుట్కాలు, ఇట్లాగా పాప సంబంధమైనటువంటి జీవితాన్ని నేను ప్రారంభించాను. ప్రారంభించిన తర్వాత పరిస్థితుల రీత్యా కొద్దిగా ధనం కావాల్సి వచ్చింది, డబ్బు కావాల్సి వచ్చింది. ఆ డబ్బు కోసము దొంగతనాలు చేయటం మొదలు పెట్టాను, డకాయిట్లు చేయటం మొదలు పెట్టాను. అంత మాత్రమే కాకుండా కొంతమంది సర్కిలు అంటే స్నేహాలు, కొంతమంది కుర్రోళ్ళను పోగు చేసుకునేవాడిని. ఎప్పుడు పదిహేను ఇరవై మంది కుర్రోళ్ళు నా యొద్ద ఉండేవాళ్ళు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నా పక్కన ఉన్నటువంటి ఆ కుర్రోళ్ళను బట్టి చిన్నగా రాజకీయ నాయకులతో పరిచయం ఏర్పడింది. వాళ్ళు నన్ను ర్యాలీలకు పిలుస్తా ఉండేవాళ్ళు, గొడవలకు పిలుస్తా ఉండేవాళ్ళు, ధర్నాలకు పిలుస్తా ఉండేవాళ్ళు. ఈ కుర్రోళ్ళను తీసుకొని గొడవలకు వెళ్ళటం, ధర్నాలకు వెళ్ళటం, ర్యాలీలకు వెళ్ళటం, అట్లాగా నా పేరు పెరిగింది మా పేటలో. నన్ను ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా చూడటము ప్రారంభించారు. అట్లా నా జీవితము కొనసాగించబడుతున్నటువంటి సమయంలో అనారోగ్యరీత్యా మా నాన్నగారు చనిపోయారు. మా నాన్నగారు ఎప్పుడైతే చనిపోయారో మా కుటుంబ పోషణ చూసేవాళ్ళు ఎవరు కూడా లేరు. మేము చాలా పేదరికంలోకి వెళ్ళిపోయాము. చాలా బలహీనమైనటువంటి పరిస్థితులు, ఒక పూట తినటానికి ఆహారం కూడా లేనటువంటి స్థితిలోనికి మేము వెళ్ళిపోయాం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ఆ సమయంలో నా గురించి పట్టించుకునే వాళ్ళు లేక నేను తాగి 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 నా రెండు ఊపిరితిత్తులు కూడా పాడైపోయినాయి. హాస్పిటల్లో చూపించుకోవడానికి డబ్బులు లేవు. ఒకవేళ అప్పు చేసి హాస్పిటల్లో తీసుకెళ్లి చూపిద్దామని తీసుకెళ్లి మా అమ్మగారు చూపిస్తే డాక్టర్ చెప్పినటువంటి మాట ఏంటంటే, ఇతనికి టీబీ అటాక్ అయిపోయింది, రెండు ఊపిరితిత్తులు పాడైపోయినాయి, ఈ అబ్బాయి బ్రతకడం కష్టము, నెలల మనిషి, రెండు నెలలు మూడు నెలలు అంతకన్నా ఎక్కువగా బ్రతకడు, ఈ అబ్బాయిని తీసుకుని వెళ్ళిపోండి అని చెప్పేసి డాక్టర్లు పంపించేశారు. నన్ను తీసుకొని వచ్చారు, ఒక గదిలో పడుకోబెట్టారు. అబ్బాయి ఇంక నువ్వు చచ్చిపోతావని చెప్పేసి డాక్టర్లు చెబుతా ఉన్నారా, మరి ఏం చేద్దామని చెప్పేసి మా పెదనాన్న వాళ్ళు, మా చిన్న మా మా అత్త వాళ్ళు, మా వదిన వాళ్ళు, మా అన్న వాళ్ళు అందరూ కూడా వచ్చి నన్ను అడిగారు. అడిగితే నేను చెప్పాను, నేను బతకాలి, నాకు బతకాలని ఆశ ఉంది, ఏదైనా మంచి హాస్పిటల్లో నన్ను చూపించండి అని ప్రాధేయపడి ప్రాధేయపడి ఏడ్చాను. అయితే ఎవరు నన్ను పట్టించుకోలేదు. కారణం ఏంటంటే మా దగ్గర డబ్బు లేదు, ధనం లేదు, కాబట్టి మమ్మల్ని ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదు, మా ఇంటికి ఎవరు వచ్చేవాళ్ళు కాదు. నాకున్నటువంటి అలవాట్లను బట్టి, నేను పెట్టినటువంటి ఇబ్బందులను బట్టి మా అమ్మ కూడా నన్ను వదిలేసింది. నాకు ఆహారం పెట్టే వాళ్ళు కూడా ఆ సమయంలో లేరు. అందరూ ఉన్నారనే కానీ పేరుకి నన్ను పట్టించుకునే వాళ్ళు ఎవరు కూడా ఒక్కరు కూడా లేరు. అప్పటి వరకు నాతో పాటు తిరిగిన ఇరవై ముప్పై మంది కుర్రోళ్ళు రావటం మానేశారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అప్పటిదాకా నన్ను వాడుకున్న రాజకీయ నాయకులు ఉన్నారే, ఏ రాజకీయ నాయకుడు నన్ను చూడటానికి కానీ, నన్ను కలవటానికి కానీ, నన్ను మాట్లాడటానికి కానీ రాలేదు. ఎవ్వరు కూడా రాలేదు. అయిన వాళ్ళు విడిచిపెట్టారు, స్నేహితులు విడిచిపెట్టారు. అప్పటి వరకు గొడవల్లో కొట్లాట్లో వాడుకున్నటువంటి రాజకీయ నాయకులు కూడా విడిచిపెట్టారు. నేను యవన ప్రాయంలో లోకంలో తిరుగుతా ఉన్నప్పుడు ఒక హీరోకి మంచి ఫ్యాన్స్, ఆయన అంటూ గొంతు కోసుకునేవాడిని, పవన్ కళ్యాణ్ గారు అంటూ గొంతు కోసుకునేవాడిని, వేరే అభిమానిని. నేను ఎమ్మెల్యే గారి దగ్గర ఉండటం వలన నాకు ముప్పై నలభై టికెట్లు ఇచ్చేవాడు ఆయన. ఆ టికెట్లు తీసుకొని వచ్చి కుర్రోళ్ళందరికీ పంచి సినిమా రిలీజ్ అయిన రోజు విపరీతముగా తాగి ఆ థియేటర్ దగ్గరికి వెళ్ళేవాళ్ళని. గుంటూరులో గుంట గ్రౌండ్ అని ఉంది, దాని ఎదురు నాజ్ థియేటర్ అని చెప్పి సినిమా హాల్లో, ఆ సినిమాలో ఆ సినిమా హాల్లో పవన్ కళ్యాణ్ గారి సినిమాలు రిలీజ్ అయ్యాయి. అక్కడికి వెళ్ళి గుంట గ్రౌండ్ దగ్గర పెద్ద కటౌట్ ఒకటి కట్టేవాళ్ళు పవన్ కళ్యాణ్ గారికి. నేనేం చేసేవాడిని అంటే టెంకాయ ఒకటి తీసుకొని వచ్చి కర్పూరం వెలిగించి ఆయనకు దిష్టి తీసేవాడిని. దిష్టి తీసి టెంకాయ కొట్టేవాడిని. ఇంట్లో పచ్చడి గతుండేది కాదు, కానీ ఆయనకి టెంకాయతో కూడా నేను దిష్టి తీసేవాడిని. అంత మాత్రమే కాకుండా నా పిచ్చి అంత ముదిరిపోయిందంటే ఐదు ఆరు పాల ప్యాకెట్లు తీసుకొని నేను ఇంకో కుర్రోడు ఆ పెద్ద కటౌట్ పైకెక్కి పాలతో అభిషేకం చేసేవాళ్ళం పవన్ కళ్యాణ్ గారి బొమ్మకి. ఇంట్లో టీ కాసుకోవటానికి గతి ఉండేది కాదు. ఒకరోజు ఇంతే పంజా సినిమా రిలీజ్ అయిన టైంలో వెళ్ళి టెంకాయ కొట్టాను, పాల ప్యాకెట్లతో అభిషేకం చేశాను. అదంతా అయిపోయిన తర్వాత కుంకుమ తీసుకెళ్ళటం మర్చిపోయాను కింద నుంచి. అందుకని ఏం చేశానంటే నా బొట్నేలు అక్కడ ఒక ఇనప రేకుంటే ఆ రేకు కోసుకొని రక్తంతో బొట్టు పెట్టాను ఆయనకి. అంత పిచ్చి, గొంతు కోసుకునేవాడిని. సినిమా ఫ్లాప్ అయిందిరా అని ఎవడన్నా అన్నాడంటే నిర్దాక్షిణంగా అక్కడ బొట్టుకొని కొట్టేసేవాడిని వాడిని. అంత పిచ్చి, అంత పిచ్చి. నేను ఎందుకు ఈ మాట చెబుతా ఉన్నానంటే నేను మంచాన పడ్డప్పుడు ఆ పవన్ కళ్యాణ్ గారు కూడా రాలేదు.
నేను మంచాన పడ్డప్పుడు ఆ హీరో గారు కూడా రాలేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా అందరూ వదిలేశారు, అందరూ విడిచిపెట్టారు, ఎక్కడి నుండి సహాయం దొరకట్లేదు కదా. ఇప్పుడు నాలోకి వచ్చిన ఆలోచన ఏంటంటే, నా చిన్నతనంలో హజరత్ గారు చెప్పారు కదా, లా ఇలాహా ఇల్లల్లాహు బోలో అల్లా తుమాకు మాఫ్ కర్తా తుమాకు హోనా హిస్సా దేతా అని చెప్పారు కదా. ఇంకా దేవుడి వైపు తిరిగింది నా దృష్టి. దేవా అల్లా నన్ను దర్శించాయా, నన్ను రక్షించు, నన్ను విడిపించు, నన్ను కాపాడు, నేను పాపాత్ముడు, నేను దుర్మార్గ పనులు చేశాను, దయతో నన్ను కాపాడాయా, నన్ను క్షమించాయా అని మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల దాకా నేను కన్నీరు కారుస్తూ ఆయనకు మొరపెట్టాను. ఎంతమంది దేవుళ్ళకు మొక్కానో, ఎంతమంది దర్గాలకు వెళ్ళి మొక్కానో, ఎంతమందికి టంకాయలు కొట్టానో, వాళ్ళందరూ పేర్లు పిలిచి కేకలు పెట్టి ఏడ్చి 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 రమ్మని పిలిస్తే నా యొక్క రోధన అరణ్య రోధనగానే మార్చబడింది. కానీ ఎక్కడి నుండి నాకు సహాయం రాలేదు, ఎక్కడి నుండి నాకు జవాబు రాలేదు. మధ్యరాత్రి పదకొండు గంటలప్పుడు దరిదాపుల్లో అనుకుంటా, ఇక జీవితము వ్యర్థము, బ్రతుకు భారమైపోయింది, ఎవరి కొరకు బ్రతకాలి, ప్రేమించే తండ్రి లేడు, ఆదరించే అమ్మ లేదు, లోకమంతా విడిచిపెట్టింది, స్నేహాలు కరువు అయిపోయినాయి, ఇంకా బ్రతుకు ఇష్టం పుట్టట్లేదు, చచ్చిపోతాము, ఎందుకు ఈ జీవితం అని చెప్పేసి మరణించడానికి సిద్ధపడ్డాను. ఉరిపోసుకొని ఉరిపోసుకొని మరణించడానికి సిద్ధపడ్డటువంటి ఆ సమయంలో ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక స్వరము టీవీలో నుంచి నాకు వినబడతా ఉన్నది, ఒక మాట టీవీలో నుంచి నాకు వినబడతా ఉన్నది. ఆ వాక్యము చెబుతున్నటువంటి దైవ సేవకుడి పేరు పీజే స్టీఫెన్ బాల్ గారు. ఆయన అప్పుడు విజయవాడలో ఒక ఫంక్షన్ హాల్లో సేవ చేస్తూ ఉన్నాడు. నాకు ఆయన తెలీదు, ఆయన ముఖ్య అరుగును, ఆయన మొహం ఎరుగును, ఆయన ఎవరో కూడా నాకు అప్పటికి తెలీదు. అయితే టీవీలో నుంచి వస్తుంది ఒక స్వరము, ఒక మాట వినబడతా ఉన్నది. నేను నిర్ధారించుకున్నాను, ఇంక ఈ జీవితం వ్యర్థము, ఈ బ్రతుకు వ్యర్థము, చావటమే శరణ్యము, చావు తప్ప నాకు వేరొక మార్గము లేదని ఉరిపోసుకోవటానికి సిద్ధపడి ఇంకొక రెండు నిమిషాలు నేను ఉరిపోసుకుంటాను. ఆ సమయంలో దైవ సేవకుడి ద్వారా ప్రభు నాతో మాట్లాడిన మాట ఏంటో తెలుసా? నా కుమారుడా, నా బిడ్డ, రెండు వేల సంవత్సరాల క్రితము నీ కొరకు నేను సిలువలో మరణించాను, నువ్వెందుకు మరణించాలనుకుంటున్నావు? హల్లెలూయా. మా ఊర్లో అయితే సపట్లు కొట్టేవాళ్ళు. హల్లెలూయా. అడిగి మరీ కొట్టించుకోవాల్సి వస్తుంది తల్లి, నాకు కాదు కదా కొట్టేది, మీరు ఏసై కాదు మనం చప్పట్లు కొట్టేది, ఘనంగా కొట్టాలి. ఆయన మాట్లాడే దేవుడు, ప్రార్థన చేస్తే వినే దేవుడు, కన్నీరు కారిస్తే తుడిచే దేవుడు. ఆ స్వరము నాకు వినపడతా ఉన్నది. నీకోసం నేను రెండు వేల సంవత్సరాల క్రితం మరణించాను, నువ్వెందుకు మరణించాలనుకుంటున్నావు? ప్రభావి పాస్టర్ గారు ఎవరు? నేను చచ్చిపోను అనుకుంటుంది మా పక్కన గదిలో ఉన్న మా అమ్మగారికి తెలీదు, మా ఇంటి పక్కన ఉన్న మా పెదనాన్నలకు తెలీదు, నేను చచ్చిపోవాలనుకుంది నాకు మాత్రమే తెలుసు. ఏనేంది నువ్వు చచ్చిపోవాలనుకుంటున్నావు, నీకోసం యేసయ్య చచ్చిపోయా అన్న అంటున్నాడని చెప్పి నేను అలానే అలానే కూర్చుండిపోయాను. ఇంక ప్రభు నాతో మాట్లాడటం ప్రారంభించాడు. నువ్వు శాపగ్రస్తుడివి, నువ్వు ఒక దొంగవి, నువ్వు ఒక వ్యభిచారివి, నువ్వు దూషకుడవి, హానికరుడవి, హింసకుడవి. నువ్వు నన్ను ఎంతో బాధ పెట్టావు, ఎంతో హింసించావు, ఎంతో మందికి మొక్కావు, ఎంతో మందికి ఆరాధన చేసావు కదా. రాత్రికి ఒక అవకాశం ఇస్తూ ఉన్నాను, నా దేవా, నా తండ్రి, నన్ను రక్షించి విడిపించమని నీవు గనక ప్రార్థన చేస్తే, నీవు గనక నాకు మొరపెడితే నేను నిన్ను విడిపించి వాడుకొనుటకు శక్తివంతమైనటువంటి దేవుడను అని ప్రభు నాతో మాట్లాడుతూ ఉంటే ప్రభు నాతో మాట్లాడుతూ ఉంటే వెంటనే మోకాళ్ళు వేశాను. హల్లెలూయా. వెంటనే మోకాళ్ళు వేశాను. ఈ దేవుడు నాతో మాట్లాడుతూ ఉన్నాడు, నేను మాట్లాడే దేవుడిని అంటున్నాడు, ప్రార్థన ఆలకించే దేవుడిని అంటున్నాడు, విడిపించే దేవుడిని అంటున్నాడు, నిన్ను బలపరుస్తాను, రక్షిస్తాను అంటున్నాడు. ఏసయ్య నాకు కాదు అవకాశం, అక్కడ నేను ఏసయ్యకి ఇచ్చే అవకాశం. సరే, నీకు ఒక అవకాశం ఇస్తున్నాను ఏసయ్య, నన్ను కాపాడుతావా, నన్ను రక్షిస్తావా? నేను ఆరాధించిన వాళ్ళు, నేను ప్రార్థించిన వాళ్ళు, నేను పూజించిన వాళ్ళు మొత్తం కూడా చేతులు ఎత్తేశారు. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల దాకా నేను ప్రార్థన చేస్తానే ఉన్నాను, రమ్మని పిలుస్తానే ఉన్నాను, ఎవరు రాలేదు. ఏసయ్యా, నువ్వు నిజమైన దేవుడు అయితే, ఏసయ్యా నువ్వు నిజరక్షకుడు అయితే నన్ను రక్షించయ్యా, నన్ను విడిపించయ్యా, నీ మందిరానికి వస్తాను, నీ సన్నిధికి వస్తాను అని నేను వచ్చి రాని ప్రార్థన చేసుకొని, బాగా నీరసము, చాలా ఆ సమయం అయిపోయింది తిని, ఆ మందులు వేసుకోవటం వలన, ఆ తిండి లేకపోవటం వలన బాగా బలహీనం వచ్చేసి నీరసం వచ్చి నేను అక్కడే ప్రార్థన చేసుకొని కుప్పకూలి నేల మీద పడుకున్నాను. ప్రియులారా, తెల్లవారుజామున మూడు గంటలు నాలుగు గంటలు ఆ మధ్యలో చిమ్మ చీకటిగా ఉన్నటువంటి సమయంలో నా గదంతా కూడా ప్రకాశమానమైన వెలుగు చేత నింపబడి ఉన్నది. హల్లెలూయా. నా గదంతా ప్రకాశమానమైన వెలుగు చేత నింపబడి ఉన్నది. ఆ వెలుగులో నాకు ఒక ఆకారం కనపట్లేదు, ఒక రూపం కనపట్లేదు, ఒక ప్రకాశమానమైన వెలుగు. ఆ వెలుగు నేను చూడలేకపోతా ఉన్నాను. నాకు భయం వేస్తా ఉన్నది, చెమట్లు పడతా ఉన్నవి, కేకలు పెట్టి రక్షించండి, కాపాడండి అని చెప్పి పిలవాలనిపిస్తా ఉన్నది. ఆ స్వరముల నుండి నాకు వినపడినటువంటి మాట యెషయా గ్రంథము నలభై ఒకటి తొమ్మిది, భయపడుకు, నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకు, నేను నిన్ను బలపరుతును, నీతి అను నా దక్షిణ హస్తము నీ పైకి నేను చాపి ఉన్నాను, ఇశ్రాయేలు నీవు నా సేవకుడవు, నీవు నా పరిచర్య చేయుటకు ఎన్నుకోబడిన వాడవు. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే ఆ స్వరాన్ని విన్నానో, ఆ వాక్యాన్ని విన్నానో, ఆ వాగ్దానాన్ని విన్నానో, ఆ వెలుగు నాలోనికి రావటమో, నేను కళ్ళు తెరిచి చూడటమో, నాకు అదంతా చీకటిగా ఉండటమో నాకు అర్థం కాలేదు. నాతో మాట్లాడిన దేవుడు ఎవరు? నాతో మాట్లాడినటువంటి వాక్యం ఎక్కడిది? ఈ వాగ్దానం ఎక్కడిది? నాకు రకరకాల సందేహాలు, రకరకాల ఆలోచనలు. ఆ మాట నాకు స్పష్టంగా వినబడింది. యెషయా నలభై ఒకటి తొమ్మిదిలో దేవుడు చేసినటువంటి వాగ్దానము. అప్పటికి మా ఇంట్లో ఉన్నటువంటి ఈ బైబిల్ నేను తీశాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పాస్టర్ గారు మీరు ముస్లింలు అంటున్నారు, మీ ఇంట్లో బైబిల్ ఎట్లాగుంది అని అనుమానం వచ్చిందా కొంతమందికి?
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
నా సాక్ష్యం అంతా చెప్పాలంటే గంటన్నర పట్టిద్ది.
పట్టింది
అయ్యగారు వాక్యం సాక్ష్యం నుండి చెప్పమన్నారు, అందుకని నేను క్లుప్తంగా చెబుతా ఉన్నాను.
ఉన్నాను
దేవునికి మహిమ కలుగును గాక.
గాక.
మా నాన్నగారు చచ్చిపోయారా?
పేరా అయిందా?
నాకు టీబీ అటాక్ అయిందా? ఈ మధ్యలో క్రైస్తవురాలతో నాకు వివాహమైంది.
వివాహమైంది.
ఆ క్రైస్తవురాలి బైబిల్ ఇంట్లో ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ క్రైస్తవురాలు నా కోసం ప్రార్థన చేసింది. ఆ క్రైస్తవురాలు నాలుగు సంవత్సరాలు ఏడ్చింది. ఆ క్రైస్తవురాలు నాలుగు సంవత్సరాలు నరకయాత్ర అనుభవించింది నా దగ్గర.
నా దగ్గర
ఆ క్రైస్తవురాలు నాలుగు సంవత్సరాలు నా దగ్గర భయంకరమైనటువంటి వేదనకు గురైంది.
దగ్గర అంటే అయింది.
ఆ తల్లి చేసిన ప్రార్థన ఈ రోజున ఇట్లా సువార్త చేయటానికి ప్రభు చూపిన కృప. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
సెయింట్ అగస్టిన్ అనే భక్తుడు చెప్తాడు, సెయింట్ అగస్టిన్ అనే భక్తుడు చెప్తాడు, ఎట్లాగ నువ్వు మారు మనసు పొంది యేసయ్య పాదాల దగ్గరకు వచ్చావంటే, అయ్యా నా తల్లి గార్చిన కన్నీటి ప్రవాహంలో పడి కొట్టుకుంటూ దేవుని పాదాల దగ్గరికి వచ్చానని.
చెప్తాడు చెప్తాడు అంటే ఉంటూ దగ్గరికి
నేను చెప్తాను, దేవుని యొక్క సన్నిధిలో నిలబడి నేను దేవుని పాదాల దగ్గర రావటం కారణము నా భార్య.
చెప్తాను. నిలబడి భార్య
నా భార్య కార్చిన కన్నీటి ప్రార్థన ఈ రోజున ఒక సేవకుడిగా నన్ను నిలబెట్టింది ప్రియులారా. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
రైట్. ఆమె పెట్టినటువంటి బైబిల్, ఆ బైబిల్ తీసి ఆ గ్రంథాన్ని నేను చదవటం ప్రారంభించాను.
ఆమె బైబిల్ తీసి
బైబిల్ చదువుతుంటే నా పాపాలు నాకు కనపడతా ఉన్నాయి, నా దోషాలు నాకు కనపడతా ఉన్నాయి, నేను ఎంత చీకటి జీవితాన్ని జీవించానో నాకు కనపడతా ఉన్నాయి.
పాపాలు
ఆ టైంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు కోసం బ్రతకాలని తపన, ప్రభు కోసం బ్రతకాలనే ఆశ. ఇప్పుడు ఇదంతా మీకు ఎందుకు చెప్పాను, ఇదంతా మాకు ఎందుకు చెప్పారు పాస్టర్ గారు అంటే, పేతురు అడిగాడు నీవే అయితే అని. నేను అడిగాను నీవే దేవుడవైతే అని. ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల దాకా మొరపెట్టిన ఏ దేవుడు నాతో మాట్లాడలేదు. పదకొండు గంటలకు ప్రారంభించాను, పదకొండు పదికి నా ప్రార్థన ముగించాను. పది నిమిషాలు ఈ దౌర్భాగ్యుడు చేసిన ప్రార్థన ఆలకించి మహిమను విడిచి భూమి మీదకి వచ్చాడు నా యేసయ్య. నన్ను ప్రేమించిన యేసయ్య ఈ రాత్రి నిన్ను ప్రేమిస్తున్నాడక్క. నన్ను ప్రేమించిన యేసయ్య ఈ రాత్రి నిన్ను ప్రేమిస్తున్నాడన్నా. నేను త్రాగుబోతుని, వ్యభిచారాన్ని దూసుకుని, నేను హింసకుని, నేను సంఘాలను బాధ పెట్టా, సమాజాన్ని బాధ పెట్టా, తల్లిని బాధ పెట్టా, భార్యను బాధ పెట్టా, బిడ్డలను బాధ పెట్టా. నేను తృణీకరించబడిన వాడుని, పనికిరాని వాడును, వెలివేయబడిన వాడును, అవయవాలు పాడి దేనికి పనికిరాని స్థితిలో ఒకవేళ మంచంలో ఉండి ఈ మాటలు వింటూ ఉన్నావేమో, ఆ రాత్రి నన్ను దర్శించిన దేవుడే ఈ రాత్రి నిన్ను దర్శిస్తూ ఉన్నాడు. ఆ రాత్రి నాతో మాట్లాడిన దేవుడే నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ రాత్రి నీ కోసం నేను ప్రాణము పెట్టానని పలికిన దేవుడు ఈ రాత్రి నీ కోసము కూడా ప్రాణము పెట్టి ఉన్నాడు. నమ్మితే ఆయన మహిమను నువ్వు చూస్తావు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు పేతురు గారు నీవే అయితే అనగానే, యేసయ్యా ఏందయ్యా నీ బాధ ఏంది చెప్పు పేతురా అన్నాడు. నువ్వు సముద్రం మీద అట్లా నడిచావు, నేను అట్లా నడవాలి. నీకు సముద్రం ఎట్లాగ లోబడిందో నాకు సముద్రము లోబడాలి. నువ్వు ఎట్లాగ అలలను అనగద్రొక్కావో నేను అలానే అనగద్రొక్కాలి.
యేసయ్య అన్నాడు, పేతురు రా, ఆశ కలిగిన ప్రాణాన్ని నేను తృప్తిపరిచే దేవుడను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడు యేసయ్య పిలవంగానే పేతురు ఏం చేశాడండి? ఏం చేశాడు పేతురు? నడిచాడు లేదా? సముద్రంలోకి దిగాడు. ఇప్పుడు నేను అంటాను, తల్లుల మీరు చెప్పాలమ్మా, మాట చెప్పాలి. ఇప్పుడు అంత పెద్ద గాలివాన్లో, అంత పెద్ద తుఫాన్లో యేసయ్య రమ్మనంగానే, ఇప్పుడు అంత పెద్ద తుఫాన్లో పేతురుకున్నటువంటి ఆధారం ఏంటి? అంత పెద్ద నడి సముద్రంలో పేతురుకున్న ఆధారం ఏంటి చెప్పాలి. ఆ నిజం చెప్పండి. ఇంకా ఒకళ్ళు యేసయ్య అన్నారు, కొంతమంది విశ్వాసం అంటున్నారు. కొద్దిగా ప్రాక్టికల్గా ఆలోచించండి, భౌతికంగా ఆలోచించండి. హల్లెలూయా. ఆయన యేసయ్య మీద నిలబడ్డాడా? విశ్వాసం మీద నిలబడ్డాడా? సముద్రంలో దేని మీద నిలబడ్డాడు? అమ్మా పడవ మీద నిలబడ్డాడు. పడవ మీద నిలబడ్డాడు. అంత పెద్ద భయంకరమైన సముద్రంలో ఆయనకున్న ఒకే ఒక ఆధారము పడవ. ఆ పడవను వదిలేస్తే ఖచ్చితంగా చచ్చిపోతాడు ఆయన. ఆ పడవను వదిలేస్తే ఖచ్చితంగా మునిగిపోతాడు ఆయన. యేసయ్య అన్నాడు, పేతురు నా యందు విశ్వాసం ఉంచావు కదర్రా, సముద్రం మీద నడిచినట్లే నీకు ఆజ్ఞాపిస్తున్నానంటే, యేసయ్య చెప్పిన ఒకే ఒక్క మాట కోసము తనకు ఉన్నటువంటి ఆధారం అంతటిని విడిచిపెట్టి యేసయ్యని వెంబడించాడండి. ఈ రాత్రికాల సమయం అట్లాంటి వాళ్ళు ప్రభుకి కావాలి. నీకున్న ఆధారాలు, నీకున్న ధనఘనతలు, నీకున్న పేరు ప్రఖ్యాతులన్నీ పక్కన పెట్టి యేసయ్యని వెంబడించాలి. యేసయ్యకి అట్లాంటి వాళ్ళు కావాలి. అట్లాంటి వాళ్ళని యేసయ్య వాడుకుంటాడు. కులాల పేర్లు చెప్పుకొని, జాతుల పేర్లు చెప్పుకొని, ఇంటి పేర్లు చెప్పుకొని, డబ్బులు సంపాదించుకొని, జ్ఞానము, టెక్నాలజీ వాళ్ళు కాదు ప్రభుకు కావాల్సినది. జ్ఞానులను సిగ్గుపరుచకు అజ్ఞానులకు నా ప్రభు లేవనెత్తుకుని వాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నేను అజ్ఞాని నేను ఎవరైతే తగ్గించుకొని నేల మట్టుకు సాగిల పడతాడో వాడిని లేవనెత్తి ప్రభు వాడుకోవటానికి ఇష్టపడతాడు. యేసయ్య పిలిస్తే తనకున్న ఆధారాన్ని విడిచిపెట్టాడు. రాత్రి దేనిని చూసుకొని ఆధారంగా బ్రతుకుతూ ఉన్నావు? దేనిని చూసుకొని విరవీగుతూ ఉన్నావో? దేనిని చూసుకొని అహంకారపడుతూ ఉన్నావో? దేనిని చూసుకొని గర్వించి దేవుని సన్నిధికి రావటానికి వెనకాడుతూ ఉన్నావో? ప్రియమైన దేవుని బిడ్డ, ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీకున్నటువంటి ఆధారాలన్నీ ఒక రోజు లయమైపోయే దినము రాబోతా ఉన్నది. ఈ ప్రపంచానికి ఉన్నటువంటి ఒకే ఒక ఆధారం ఒక దినమున యేసు క్రీస్తు ప్రభుల వారు మాత్రమే. ఆయనను ఆధారం చేసుకున్న వాళ్ళే రేపు రాకడలో ఎత్తబడతారు, సంఘంగా ఎత్తబడతారు, తండ్రి యొక్క ముఖ దర్శనము చేస్తారు. ఆయనే మార్గం, ఆయనే సత్యము, ఆయన జీవమై ఉన్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచితే దేవుని యొక్క మహిమను చూస్తాము. యేసయ్య పిలవంగానే తనకున్న ఆధారాన్ని విడిచిపెట్టాడు. ఇప్పుడు కుడికాలు పెట్టాలి, ఎడంకాలు పెట్టాలని ఆలోచన మనకు వచ్చేదేమో కదా. యేసయ్య రమ్మనంగానే పేతురు, అంద్రేయ, యోహాను కుడికాలు పెట్టమంటారు, ఎడంకాలు పెట్టమంటారు రా అని అడిగాడా?
ఆ మనమైతే ఏం చేస్తాం, పెళ్లి చేసుకుని ఆ పెళ్లి ఇంటికి రాగానే ఓయ్ ప్రార్థన చేసి కుడికాలు పెట్టిస్తాం మనం. కొంతమంది ఉంటారు కదా, ప్రార్థన చేసి అంతరాలు కట్టియటం, ప్రార్థన చేసి తాయెత్తులు కట్టియటం, ప్రార్థన చేసి నిమ్మకాయలు కడతాం. దుర్మార్గమైన భక్తి అండి భక్తి. పేతురు అట్లా చేయలేదండి. ప్రభు పిలవంగానే నీటి మీద నడుచుటకు సిద్ధపడ్డాడు. దేవునికి మహిమ కలుగును గాక. అక్కడ గ్రహించాడు, యోబు గ్రంథంలో నిర్గమకాండంలో నేనే అని పలికిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారేనని. దేవునికి మహిమ కలుగును గాక. పేతురు గ్రహించింది ఏంటి? మొదట నీవే అయితే అనేది గ్రహించాడు. రెండవది ఏం గ్రహించాడు చూద్దాం. నేను ఇంకో రెండు మాటలు క్లుప్తంగా చెప్తాను, ఎక్కువ సమయం తీసుకున్న సమయం లేదు. మత్తయి సువార్త పదిహేడు నాలుగు. మత్తయి సువార్త పదిహేడు నాలుగు ఒకళ్ళు చదవండి అమ్మా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ కమ్ముకొనెను. ఆ ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచూ ఉన్నాను. ఈయన మాట మీరు వినాలి. చాలమ్మా చాలమ్మా చాలమ్మా. మొదట పేతురు గారు నీవే అయితే ఆయనే దేవాతి దేవుడని గ్రహించాడు. రెండవదిగా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రూపాంతర పర్వతంపైకి యేసయ్య ప్రార్థన చేసుకోవటానికి వెళ్తూ వెళ్తూ యాకోబు గారిని, ఆ పేతురు గారిని, యోహాను గారిని వెంట పెట్టుకుని తీసుకుని వెళ్ళారు. యేసయ్య రూపాంతరపరచబడి అక్కడ మోషే ఏలియా గారితో మాట్లాడుతూ ఉంటే ఆ దర్శనాన్ని ఈ పేతురు గారు చూశారు. ఆ రూపాంతరపు అనుభవం అయిపోయిన తర్వాత మరలా యేసయ్య పేతురు దగ్గరకు వచ్చినప్పుడు పేతురు అడుగుతూ ఉన్నటువంటి మాట, అయ్యా నేను మోషే గారిని ఏలియా గారిని మిమ్మల్ని మీరు ముగ్గురు మాట్లాడుకోవడం చూశానయ్యా, మీకు ఇష్టమైతే మీకు ఇష్టమైతే మూడు పర్ణశాలలు కడతానయ్యా, ఒక దాంట్లో మోషే గారు, ఒక దాంట్లో మీరు, ఒక దాంట్లో ఏలియా గారు ఉండొచ్చు, మీకు ఇష్టమైతే కడతానయ్యా అని పేతురు గారు అడుగుతా ఉన్నారు. యేసయ్య చాలాసార్లు కొండ ప్రార్థనకి వెళ్ళాడు. పేతురు గారు ఎప్పుడు అడగల ఈ మాట, ఇక్కడ మూడు పర్ణశాలలు కడతానని. కానీ ఆ టైంలో అడిగాడు. అడగటానికి గల కారణం ఏంటంటే ఆ తర్వాత ఆ ముందు అధ్యాయంలో ఉంటది. ఆ ముద్ద ముందు అధ్యాయంలో ఏముంటదంటే యేసయ్య శిష్యులందరూ ఉన్నప్పుడు ఒక మాట చెబుతా ఉన్నాడు వీళ్ళకి, అయ్యా కాపరి పట్టబడుతున్న కాలం వస్తా ఉన్నది, గొర్రెలన్నీ చెదిరిపోతాయి అయ్యా, నేను సిలువకు అప్పగించబడతాను, నేను సిలువ మరణాన్ని పొందుకొని తిరిగి మూడవ దానమున పునరుద్ధానుడై తిరిగి లేస్తానని శిష్యులకు చెబుతా ఉంటే పేతురు గారు అంటారు, ప్రభా ఇది నీకు జరగకుండును గాక అంటాడు. అప్పుడు యేసయ్య ఆయన గద్దిస్తాడు, సాతానా నా వెనకకు పొమ్ము, నువ్వు దేవుని చిత్తాన్ని ఆటంకపరుస్తూ ఉన్నావు, మనుషుల ఉద్దేశాన్ని ఉద్దేశిస్తూ ఉన్నావని ఇక్కడ.